ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి గల కారణం ఏంటంటే, మే 1వ తేదీన రాష్ట్ర ప్రభుత్వం GO MS number 25 release చేయడం జరిగింది. ఆ GO MS number 25లో ఏముందంటే, equity among the sub caste of scheduled castes, అది సోషల్ జస్టిస్కి సంబంధించిన విషయం. ఈ జీవో నెంబర్ 25 ఏం చెబుతుందంటే, మనకు non statutory economic benefit schemes ఏవైతే ఎస్సీలకు అందిస్తున్నారో, ఎస్సీలో ఉన్న 58 కులాలకి కూడా, సబ్ కమ్యూనిటీస్ అందరికి కూడా న్యాయం జరిగే విధంగా ఈ ఫలాలన్నీ అన్ని కులాలకి అందే విధంగా ఈ జీవో జనాభా ప్రాతిపదికన కులాలకు అందించాల్సిందిగా ఆర్డర్ చేస్తూ ఉంది.